Hello friends, welcome back to Sresta Garden. నేను సంపూర్ణ. పూల మొక్కలకు ఎక్కువ పూలు పూయాలంటే మన గార్డెన్లో ఈ ఆర్గానిక్ పద్ధతి మీరు ఫాలో అయ్యారంటే చక్కగా పూలు పూయించుకోవచ్చండి మన గార్డెన్ అంతా కూడా. మరి ఇదేంటి, మరి ఎప్పుడు ఎప్పుడెప్పుడు ఇవ్వాలి మొక్కలకు, ఇదంతా కూడా నేను మీకు వీడియోలో షేర్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే ఇన్ఫర్మేషన్ ఏది కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పువ్వులు ఎక్కువ పూయాలంటే మాత్రం మనం మొక్కల్ని తప్పకుండా సన్లైట్లో పెట్టాలండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైతే మన పాట్స్ని ఎండ తగిలే ప్లేస్లో పెడతామో అప్పుడే మరి చక్కగా పువ్వులు పూస్తాయి. నెక్స్ట్ వచ్చేసి ప్రూనింగ్ చాలా ఇంపార్టెంట్. మనము పువ్వులు అయిపోయిన తర్వాత ఆ మొక్క మీద అట్లానే పెట్టేయకుండా మనము ఒక రెండు మూడు ఆకుల కింది వరకు ఆ మొక్క ఆ కొమ్మని మనం కట్ చేసేయాల్సి వస్తుంది. చిన్నగా సెమీ ప్రూనింగ్ అంటుంటాము. ఈ సెమీ ప్రూనింగ్ అనేది ఇయర్ అంతా కూడా మనం చేసుకోవచ్చండి. అంటే మనము మనకి టైంతో అవసరం లేదు. ఎప్పుడెప్పుడు ఆ ఫ్లవర్ అయిపోతుందో ఆ ఫ్లవర్ నుండి ఒక రెండు మూడు ఆకులు కిందకి కట్ చేసుకోవచ్చు. అదే మందార పూలు అయితే ఆ అయిపోయిన పువ్వును అక్కడికి తీసేసి ఇంకా పక్కన మొగ్గలు ఉంటాయి కదా, అవి కూడా విచ్చుకున్న తర్వాత మనము అక్కడ నుండి ఆ కొమ్మ తొలగిస్తే మళ్ళీ మనకు కొత్త బ్రాంచెస్ వచ్చి పువ్వులు ఎక్కువ వస్తాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి వాటరింగ్ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు సమ్మర్ కదండి, సమ్మర్లో మనము కంపల్సరీగా రెండోసారి కూడా వాటరింగ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఒకసారి చూసుకోండి మీరు, మట్టిలో తేమ ఉందా లేదా చూసుకొని దాని ప్రకారంగా వాటర్ ఇవ్వండి. తేమ ఉంటే అవసరం లేదు, డ్రై అయిపోతే కనుక సాయిల్ కంపల్సరీగా సెకండ్ టైం కూడా వాటరింగ్ చేయాల్సిన అవసరం ఉంటుందండి. మరి మన గార్డెన్లో చూడండి ఎన్ని రకాల పువ్వులు పూసినాయో. ఈరోజు అయితే ఫుల్ హ్యాపీగా ఉంది నాకైతే. చాలా మందారాలు, గులాబీలు ఎక్కువ వచ్చినాయండి. మరి ఈరోజు నేను చూపించబోయేటిది ఇది ఏంటి, ఎప్పుడు ఇవ్వాలి, ఇదంతా కూడా ఇప్పుడు మీకు షేర్ చేస్తాను. మనము ఒక లీటర్ వాటర్ తీసుకొని, అంటే నేను మీకు ఎప్పుడైనా కూడా లీటర్ కొలతతో చెప్తున్నాను కదా, ఇది నార్మల్ ట్యాప్ వాటర్ అండి. లీటర్ వాటర్ తీసేసుకొని ఆ లీటర్ వాటర్లకి ఇది వెనిగర్ అండి. వెనిగర్, వైట్ వెనిగర్ నార్మల్గా మనము వంటలోకి వాడుతుంటాం కదా వెనిగర్, కుక్ కుకింగ్ పర్పస్లా ఆ వెనిగర్ అనమాట. ఇది వెనిగర్ని మనము చూడండి ఇక్కడ నేను ఆ లిడ్ పైన మూత ఉంటుంది కదా, ఒక లీటర్కి అయితే ఈ మూత సరిపోతుంది, ఓకేనా. అంటే ఒక స్పూన్ అనమాట. ఒకవేళ మీరు స్పూన్తో కొలత పెట్టుకుంటే కనుక ఒక స్పూన్ ఫైవ్ ఎంఎల్ అనుకోండి. ఇంకా మీకు కరెక్ట్గా చెప్పాలి మెజర్మెంట్స్ అంటే ఫైవ్ ఎంఎల్, లీటర్కి ఫైవ్ ఎంఎల్ చొప్పున మనం ఇట్లా నీళ్ళల్లో కలిపేసేసి మనము మొక్క మొదట్లో ఇయ్యడమేనండి. ప్రతి నెలకొకసారి. మీకు ఆలం కనుక దొరకకపోతే, మనము పటిక వాడుతుంటాం కదా గార్డెన్లా, అది కనుక దొరకకపోతే మరి ఈ మనం వెనిగర్ అనేది మన మొక్కలకి ఇవ్వచ్చు. ఇక్కడ చూడండి మందార పూలు ఎంత బాగా వచ్చినాయి కదా. మరి ఇట్లా మనము ఇయ్యడం వల్లనే ఇలాంటి ఫర్టిలైజర్స్ మన మొక్కలు ఆర్గానిక్ పద్ధతులు ఎంత చక్కగా పూస్తున్నాయో చూడండి. ఒక్క మొక్కకి ఒక్కొక్కసారి ఎంతెంత పెద్ద ఫ్లవర్స్ రెండు వచ్చినాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా రెండేసి ఫ్లవర్స్ వచ్చినాయి. మరి ఈ వెనిగర్ ఇయ్యడం వల్ల మట్టి అంతా కూడా అసిడిక్గా మారుతుంది అనమాట. మరి అసిడిక్ నేచర్ కలిగిన మట్టి అంటే పూల మొక్కలకి చాలా ఇష్టం కదండి. మరి పువ్వులు ఎక్కువ పూయడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ మీరు పటిక లేదు అంటే మాత్రం ఈ వెనిగర్ని హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. ఒకవేళ ఈ వైట్ వెనిగరే కాదు, మీ దగ్గర యాపిల్ సైడర్ వెనిగర్ కనుక ఇంట్లో అందుబాటులో ఉంటే మీరు అది కూడా యూజ్ చేసుకోవచ్చు. మరి ఇట్లా మనము ఇది నెలకు ఒక్కసారి మాత్రమే ఇవ్వాలండి ఈ ప్రాసెస్ అనేది. అంటే మీరు పటిక ఇస్తే వెనిగర్ అవసరం లేదు, వెనిగర్ ఇస్తే పటిక అవసరం లేదు, ఏదైనా ఒకటి ఇచ్చినా సరిపోతుంది. మీరు ఒకవేళ ఆ మొక్క చుట్టూ కూడా ఏమైనా చీమలు లాంటివి ఉన్నా కూడా మట్టి చుట్టూ, పాట్ చుట్టూ లేదా కింద నేల మీద ఉన్నా మీరు ఒక స్ప్రే బాటిల్లో సేమ్ ఇట్లనే లే లీటర్ వాటర్కి ఫైవ్ ఎంఎల్ మీరు ఆ వెనిగర్ వేసేసి స్ప్రే చేసిరంటే చిట్కలో మాయమైపోతాయండి చీమలన్నీ కూడా. మరి ఇట్లా మనం ఎప్పుడు ఫర్టిలైజర్సే ఇస్తున్నప్పుడు ఆ మట్టి అంతా కూడా మరి ఆల్కలైన్గా మారిపోతుంది. అట్లా ఆల్కలైన్గా ఉన్నప్పుడు పువ్వులు ఎక్కువ పూయాయండి. కొన్నిసార్లు ఇదే కారణమవుతుంది. అసిడిక్ సాయిల్ అంటేనే పూల మొక్కలకి ఇష్టం కాబట్టి మనం అప్పుడప్పుడు ఆ సాయిల్ని అసిడిక్గా చేయాలంటే ఇట్లా మనము ఆర్గానిక్ పద్ధతిలో ఈ వెనిగర్ కానీ పటిక కానీ ఇలాంటివి మనము వేస్తూ ఉన్నప్పుడు ఆ సాయిల్ అసిడిక్ అయ్యి పువ్వులు ఎక్కువ పూస్తాయి. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఇన్ఫర్మేటివ్ ఉందని నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you.